అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మత్స్యద్వాదశి రోజు విష్ణువుని ఇలా పూజిస్తే సకల శుభాలు మనందరికీ కలుగుతాయి. మత్స్యద్వాదశి కథ, పూజా విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో ప్రతిరోజు పండగే, ప్రతి తిథి విశేషమైనదే. పరమ పవిత్రమైన మోక్షద ఏకాదశి పండుగ మరుసటి రోజు జరుపుకునే మత్స్య ద్వాదశి ఈ ఏడాది ప్రతి ఏడాది వచ్చేది, దాని విశిష్టత అన్నీ తెలుసుకుందాం. శ్రీహరి తొలి అవతారం మత్స్య అవతారం. శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో మత్స్యావతారం మొదటి అవతారం. పరమ పవిత్రమైన వేదాలను రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు మార్గశిర శుద్ధ ద్వాదశి రోజునే మత్స్యావతారం స్వీకరించాడని వ్యాసమహర్షి రచించిన మత్స్య పురాణం ద్వారా తెలుస్తోంది. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఈ సందర్భంగా ఈ ద్వాదశి మత్స్య ద్వాదశి ఎప్పుడొచ్చింది, ఎలాంటి పూజలు చేయాలో తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ ద్వాదశి మార్గశిర మాసంలో ద్వాదశి రోజున జరుపుకుంటారు. మత్స్యద్వాదశి విశిష్టత ఏంటంటే, మత్స్యద్వాదశి రోజున శ్రీహరి మత్స్యావతారం ధరించి హయగ్రీవ అనే రాక్షసుడిని సంహరించి వేదాలను సంరక్షించాడు. మత్స్య ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. పూజా విధానం తెలుసుకుందాం. మత్స్యద్వాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలారా స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. 4 రాగి కలశాలలోకి గంగాజలాన్ని తీసుకుని అందులో పువ్వులు అక్షింతలు వేసి పూజా స్థలంలో ప్రతిష్ఠించాలి. ఇప్పుడు 4 కలశాలను నువ్వులతో కప్పి వాటి ముందు పసుపుతో తయారు చేసిన విష్ణువు స్వరూపాన్ని తమలపాకులో ఉంచాలి. శాస్త్రోక్తంగా పూజ ఇలా చెయ్యాలి. ఈ 4 కలశాలు సముద్రానికి ప్రతీక. తర్వాత విష్ణువు ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. తర్వాత కుంకుమ, పూలు, తులసి ఆకులు, అక్షింతలు వేస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. చక్ర పొంగలి, పులిహోర, కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కర్పూర నీరాజనాలు ఇచ్చి మత్స్యరూపాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. చేపలకు ఆహారం. మత్స్యద్వాదశి రోజున చెరువులో, నదుల్లోని చేపలకు పిండి ముద్దలు ఆహారంగా సమర్పించడం చాలా శుభప్రదం. ఇలా చేయడం వలన జాతక దోషాలు తొలగిపోతాయని అందరూ చెబుతారు. తర్వాత ఈ కథను, మత్స్యద్వాదశి కథను చదువుకోవాలి. ఈ దానాలు శ్రేష్టం. మత్స్యద్వాదశి రోజున బ్రాహ్మణులకు అన్నదానం, జలదానం, వస్త్రదానం, గోదానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అందరం అలాగే చేసుకుని శ్రీహరిని పూజిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ మత్స్యావతారాయ నమః.